భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పరిధిలో ఉన్నటువంటి ఆర్డీఏ చెక్పోస్టును Warangal incharge ACB DSP Sambaiah ఆకస్మికంగా దాడులు చేశారు. ఏసీబీ అర్ధరాత్రి దాడులు నిర్వహించడంతో ఆర్టీఏ సిబ్బంది అక్రమాలకు పాల్పడుతున్న తీరును గుట్టు రట్టు చేశారు. ఈ సందర్భంగా Warangal incharge ACB DSP Sambaiah మాట్లాడుతూ ఆర్టీఏ చెక్పోస్టు వద్ద సిబ్బంది అక్రమాలకు పాల్పడుతున్నారని ప్రజల ఫిర్యాదు మేరకు ఈ తనిఖీలు చేపట్టామని తెలిపారు. ఈ దాడుల్లో అనధికారికంగా నగదు ఉన్నట్లు గుర్తించామన్నారు. వాహనాలకు రసీదు ఇవ్వకుండానే నగదు వసూలు చేస్తున్నారన్నారు. వీటన్నింటినీ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడంతో పాటు నగదును సబ్మిట్ చేస్తామని చెప్పారు. అవినీతికి పాల్పడ్డ వారి వివరాలను తమకు తెలియజేస్తే తెలియజేసిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని డీఎస్పీ తెలిపారు.
ఆప్షన్.
నమస్తే అండి. పాల్వంచ ఆర్టీఏ చెక్ పోస్టులో గత కొద్ది రోజులుగా అవినీతికి పాల్పడుతున్న సిబ్బంది అవినీతికి పాల్పడుతున్నట్లుగా ఆరోపణలున్న నేపథ్యంలో మా పై అధికారుల సూచన మేరకు గత రాత్రి 12:30 గంటల నుండి ఇప్పటి వరకు తనిఖీలు చేయడం జరిగింది. ఈ చెక్ పోస్ట్లో పర్మిట్స్ ఇవ్వడం కానీ, ఓవర్లోడ్ ఫైన్స్ రాయడం కానీ, ట్యాక్స్ కలెక్షన్స్ కానీ రాయాల్సింది రాయకుండా ఓవర్లుక్ చేయడం గాను ఈ రహదారిలో వచ్చిపోయే వాహనాల నుండి చలాన్స్ ఎలాంటి రసీదులు ఇవ్వకుండా అమౌంట్స్ వసూలు చేస్తున్నట్లుగా తేలింది. ఇప్పటి వరకు 25,100 రూపాయలు ఈ పాల్వంచ చెక్ పోస్ట్లో దొరికినాయి. ఇట్టి డబ్బులకు మనోహర్ ఎంవీఐ గారు ఎలాంటి సమాధానం చెప్పలేదు. ఈ చెక్ పోస్ట్లో అయిన తనిఖీల మీద సమగ్ర రిపోర్ట్ తయారు చేసి పై అధికారులకు పంపడం జరుగుతుంది. ఈరోజు జరిగిన ఈ తనిఖీలలో నా పేరు సాంబయ్య, డిఎస్పీ ఏసీబీ వరంగల్. నాతో పాటు మా ఇన్స్పెక్టర్స్ ఎస్ రాజు, ఎల్ రాజు మరియు సిబ్బంది పాల్గొన్నాం. అలాగే పబ్లిక్ అప్పీల్ ఏంటంటే, మీ పనులు చేయడానికి ఏ గవర్నమెంట్ ఉద్యోగి అయినా కూడా డబ్బులు డిమాండ్ చేసేదంటే మా టోల్ ఫ్రీ నంబర్ 1064కి కాల్ చేయాలని చెప్పి మనవి చేస్తున్నాం.
మీ చందన షాపింగ్ మాల్లో సెప్టెంబర్ 13వ తేదీ నుండి ప్రారంభం దసరా దీపావళి సంబరాలు. అంబరాన్నంటే ఆఫర్లు, ఆనందాన్ని నింపే బహుమతులు. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. ఒకే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. కూపన్ 1, పండుగలు 2, అవకాశాలు 3. 40 రోజులు 821 బహుమతులు. డైలీ డ్రాలో dinner set, mixie, grinder, rice cooker, wet grinder మరియు తవ్వా, pan, kadai 3 piece set. Weekly డ్రాలో hero HF deluxe bike. October 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ను గెలుచుకోండి. పండుగల స్పెషల్ మంగళగిరి ప్రింట్ సారీ 49 రూపాయలు మాత్రమే. ఇంకా మరెన్నో పండుగల స్పెషల్ కలెక్షన్స్ పై మీరు కని విని ఎరుగని ఆఫర్స్ తో స్వాగతం పలుకుతోంది మీ చందన షాపింగ్ మాల్, సూళ్లూరుపేట, ఆదోని, అనంతపురం మరియు మదనపల్లె.